హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు అంతా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఏం జరుగుతుందంటారా, ఇంకా గుడి నుంచి వచ్చిన తర్వాత అందరూ ఒడి మార్చుకోవడం అవి అయిపోయిన తర్వాత ఇది నెక్స్ట్ తతంగం అనమాట. ఇక్కడ అత్త మామను కూర్చోబెట్టినారు. ఇంకా నేను ఏం చేస్తారో ఏం నాకు కూడా తెలియదు అనమాట. అంటే వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు తెలుసులేండి, ముందైతే నాకు కూడా తెలియదు ఏం జరుగుతుంది అనేది. ఇంక ఇక్కడ నేను కూడా మీలాగే ఇప్పుడు మీరు ఎలా వెయిట్ చేస్తూ చూస్తున్నారో నేను కూడా అట్లానే చూస్తా వీడియో తీస్తూ ఉన్నాను అనమాట. ఇంకా వాళ్ళిద్దరిని అట్లా కూర్చోబెట్టింటే ఎందుకా ఏమా, వాళ్ళతో పాటు చూడండి పెళ్ళికి ఎలా వస్తారో అందరూ అలా వచ్చి కూర్చున్నారు అందరూ కూడా. ఇంకా మేమైతే నించున్నాం. నేనైతే వీడియోలు తీసుకోవాలి కదా, ఇంకా నేను ఎక్కడ కూర్చునిందే లేదులేండి. అటు ఇటు తిరుగుతూ వాళ్ళని వీళ్ళని వీడియో తీసుకుంటూ ఇంక ఇదే సరిపోయింది. ఈ వీడియోలు తీయడం వచ్చిన తర్వాత అసలు మనుషులతో మాట్లాడింది లేదు, మనుషుల దగ్గర ఉండింది లేదు.
మొక్కిన వరకల జమలమ్మ బోని వల్లో నేరడల్లు అల్లో నేరడల్లు మొక్కకుండా ఉన్న వారికి ఎల్లమ్మ రాణి వల్లో నేరడల్లు అల్లో నేరడల్లు.
లేదేమో.
ఎవరు కట్టించినాక కాలుతోడు తంతా, చెప్తోడు కొడతా, పక్కతోడు కొడతా, పులితోడు కొడతా, లంజా గాడి బద్మాసి నువ్వు అనలే కానీ నా చెప్పేది చెప్పుకుంటా. ఎంగాడు ఏమ్మా జావరు మోస్తావా? జావరు మోసినాక సావుకూడు సమర్థకుడు కుక్క పెట్టేది కాకి పెట్టేది ఎంగిలి పంగిలి కూడా తినరాదు. గుడ్డ కడితే మళ్ళీ తిప్పి పెట్టుకునేంత వరకు కడవాటి తిరగరాదు, పొలపట్టు కూర్చోరాదు. ఊరి
ఏంటి తాళి కట్టిస్తారా? కట్టిస్తారా? అవునా?
బొమ్మ నేను చెప్పినంత వరకు కూకునండి, నేను చెప్పినంత
చూడు
వీరభద్ర చాలా మంట ఈరోజు బామ్మాడంట. కాసాల కాలుతోటి గంగైన శాస్త్రలేసి వేదాలతోటి కొండగా శాస్త్రలేసి వీరభద్ర జాలమంట 21 వామనంట రండమ్మ పోయి వద్దాము. ఎల్లమ్మ దేవతకి చేపల్లో వేసి వద్దాము.
చూసారు కదా కళ్యాణం ఎంత బాగా జరిగింది కదా. అసలు నాకైతే ఎంత మంచిగా అనిపించిందంటే అంత మంచిగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ చదివింపులు అదే ఇంకా ఇచ్చేవాళ్ళు ఇస్తూ తీసుకుపోయింటాం కదా చీరలు డబ్బులు అట్లా. ఇంకా ముందు వదిన వాళ్ళు ఇచ్చి మొక్కుంటున్నారు. వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే మంచిది కదా, ఎప్పుడైనా పెద్దవాళ్ళ ఆశీర్వాదం మనకు ఎప్పుడు ఉండాలి కదా. ఇంకా ఇట్లా ఫస్ట్ అన్న వదిన ఇద్దరు మొక్కున్నారు. ఇంకా తర్వాత అందరూ వన్ బై వన్ వచ్చి మొక్కున్నారులేండి. ఇంకా ఇక్కడ అదే వదిన వాళ్ళ అన్న వదిన అత్త వాళ్ళ కొడుకు కోడలు అనమాట. ఇంకా వీళ్ళు నలుగు పెడుతున్నారు. ఇట్లా చూడండి పెళ్ళిలో ఎలా పెడతారో అలానే పెడుతున్నారు కదా. అసలు నాకు అసలు ఎంత మంచిగా అనిపించిందంటే ఇవన్నీ చూస్తూ ఉంటే బాగా అనిపించింది. ఇట్లా అందరూ పెట్టినారనమాట, అన్న వదిన మళ్ళీ వీళ్ళు మా వదిన వాళ్ళ చెల్లెలు. ఆడ కూర్చుని చూడండి చిన్ని తల్లి గుర్తుంటుంది ఆ తల్లి మీకు సంక్రాంతి వీడియోలో ఖచ్చితంగా కనిపిస్తుంటుంది అది చిన్నిది. ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వాళ్ళు కూడా వచ్చినారు. ఇక్కడ అన్న వదిన వీళ్ళు కూడా పెడుతున్నారు. అందరూ వన్ బై వన్ వచ్చి పెట్టినారనమాట. ఇంకా ఆ తర్వాత వదిన వాళ్ళ చెల్లెలు వాళ్ళు కూడా వస్తారు. ఇంకా అదే జత ఇట్లా పెట్టడం ఏంటంటే ఎవరి ఇంట్లోనైనా ఈ భార్య భర్త ఉండి పెట్టాలన్నమాట. ఇంకా పెళ్ళిళ్ళు అయితే అసలు చాలా బాగా అట్లా పెడుతూ ఉంటే వాళ్ళ కొంగును వీళ్ళ టవల్ను ముడేసి ఎవరినైనా సరే పేర్లు చెప్పించి అసలు ఆ సీను ఆ ఫన్ను సూపర్ ఉంటుంది. ఆ పెళ్ళిలో జరుగుతాయి అవన్నీ. వీళ్ళేమో వదిన వాళ్ళ చెల్లెలు మరిది అనమాట. ఎక్కడికన్నా పెళ్ళికి వెళ్ళినప్పుడు చూపిస్తానులేండి, ఎవరి పెళ్ళికన్నా వెళ్ళినప్పుడు అక్కడ సేమ్ ఇట్లానే అనమాట. నలుగు పెట్టే టైంలో ఏమవుతుందంటే జంటలు జంటలు వచ్చి పెట్టాలి ఖచ్చితంగా, అది రూలు. అట్లా ఉండే వాళ్ళనే పెట్టమంటారు. ఇంకా ఆ తర్వాత ఇంకా పేర్లు అవి చెప్పించుకుంటారు, బాగుంటుంది. అది మళ్ళీ ఎప్పుడైనా వీడియో తీసినప్పుడు పెడతానండి. ఇదండి ఇవాళ వీడియో. Thank you అండి. Thank you for watching. Bye అండి.